నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ఈరోజు ఒక రెండు బండ్లు వెళ్తున్నాయి సార్. ఒకటి మారుతి బెలెనో, ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్. ఒక బండి కస్టమర్లు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ బండి వాళ్ళు తీసుకుపోతారు. అందులో ఒక్కళ్ళు కూర్చోవచ్చు, ఇంకో బండిలో ఇద్దరు కూర్చుని పెడతా. ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఉంటే మాత్రం కాల్ చేయండి. రెండు బండ్లు మధ్యాహ్నం రెండు తర్వాత వెళ్తాయి. నా నెంబర్ వచ్చేసి nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్న సార్, వచ్చి త్రీ డేస్ అవుతుంది. మొన్న ఒక మూడు బండ్లు పంపించిన, ఈరోజు ఒక రెండు బండ్లు పంపిస్తున్నా. మనోళ్ళు తెలుగు వాళ్ళు ఎవరన్నా సౌత్ వాళ్ళు ఉంటే రెండు బండ్లు ఇప్పుడు వెళ్తున్నాయి. ఒకళ్ళు ఏమో కస్టమర్లు వచ్చిర్రు, వాళ్ళ బండి వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళకి డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడించిన. ఇంకో బండి మాత్రం నాకు పెద్దపల్లి నుంచి ఒకసారి డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. ఈరోజు మొత్తం పేమెంట్ అయిపోతుంది. బండి మొత్తం రెడీ ఉంది, ఖాళీ తీసుకొని బయలుదేరుడే. ఇప్పుడు ఆ రెండు బండ్లు వెళ్తే, రామ్ రామ్ సార్, కైసే హో? అయితే ఇప్పుడు ఆ- ఆ బండ్లు మధ్యాహ్నం వెళ్తాయి సార్, రేపు మళ్ళీ నైట్ వరకు రీచ్ అవుతాయి. నిన్న మొన్న చాలా కాల్స్ వచ్చినాయి, నేను ఎవరి నెంబర్లు సేవ్ చేసుకోను, ఎందుకంటే ఇక నాకు వచ్చే ఫోన్లకు ఐదారుగురు ఫోన్లు చేసిరన్న, మేము ఇద్దరం ఉన్నాం, మేము ముగ్గురం ఉన్నామని గుర్తుండదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఎవరన్నా మనోళ్ళు ఉంటే మాత్రం ఈరోజు బండ్లు వెళ్తాయి సార్. నా నెంబర్ కాల్ చేయరి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు బయలుదేరుతాయి బండ్లు. రేపు మళ్ళా నైట్ వరకు మీరు మీ ఇంటికాడ ఉంటారు. నిన్న పంపించిన మూడు వెహికల్స్ ఆల్రెడీ ఇంటి దగ్గర రీచ్ అయినాయి, ఆ, క్షేమంగా చేరుకున్నాయి సార్. మా మీ అందరి ఆశీర్వాదం, కస్టమర్లు మనల్ని నమ్మి ఆ, ముగ్గురు కస్టమర్లు మనకు డబ్బులు పే చేసిర్రు. అయితే అందులో ఒక బండి నేను సొంతం బండి అనుకోకుండా అది యాదాద్రి నుంచి ఒక పిల్లగాడు డబ్బులు కొట్టిండు, అది అయిపోయింది సార్, సోల్డ్ అవుట్ అయిపోయింది. కానీ దాన్ని అమ్మినాక కూడా మళ్ళా చాలా కాల్స్ వస్తున్నాయి. ఆ బండి అమ్ముడు అయింది సార్. మీకు వాళ్ళకన్నా కావాలంటే నేను ఇక్కడే ఉంటా, మీరు డైరెక్ట్ ఢిల్లీకి వచ్చేయరు. మీకు ఏదైనా వెహికల్ కావాలంటే ఇక్కడ ఇప్పిస్తా, ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే నేను వచ్చి ఇప్పుడు త్రీ డేస్ అవుతుంది సార్. ఇంకొక వారం ఉంటా. నెక్స్ట్ మంత్ పది తారీఖు దాకా అనుకుంటున్నా, చూద్దాం. ఒకవేళ గిరాకు ఉంటూ ఉంటా, గిరాకు లేకపోతే ఇంటికి వచ్చేస్తా, అక్కడ పని ఉంది మనకు కూడా. ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే ఈరోజు ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తా సార్, షేర్ చేయరి మన వాళ్ళకి వాళ్ళకన్నా, తెలుగు వాళ్ళకి వాళ్ళ ఒక్కళ్ళు ఉపయోగాన్ని పడుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.